సబ్జెక్ట్ వింటానని చెప్పారు. సో రమారెడ్డి గారు నాకు ఫోన్లో లైన్ చెప్పారు. సో సంథింగ్ ఫ్రెష్గా ఉంది, అంటే పొలిటికల్ సినిమా అయినా కూడా సంథింగ్ న్యూగా, అంటే ఇందాక కూడా చెప్పారు సీఎం వైఫ్ ఎంత హోంవర్క్ ప్లస్ ఎంత బయటికి వెళ్ళి ప్రజల నాడీ తెలుసుకోవడం, ప్రజల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అది సీఎం బాగుండాలి, తన భర్త బాగుండాలి, ప్లస్ ఇట్లా కొన్ని చేంజెస్ పొలిటికల్ సిస్టంలో కొన్ని చేంజెస్ ఎట్లా రావాలి, రావాలా వద్దా, ఇట్లా చెప్తూ వేరే కొన్ని క్యారెక్టర్, నా క్యారెక్టర్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్, ఆ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కూడా డిఫరెంట్గా రొటీన్ నేను చాలా సినిమాలు చేస్తుంటాను, వాటిలో డిఫరెంట్గా అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ కాబట్టి వాళ్ళ డ్యూటీ ఏంటి, బట్ వాళ్ళు ఏం చేస్తారు ఏం చేయరు, వీటికి ఒక మంచి పాయింట్, ఇది పొలిటికల్గా మంచి పాయింట్. ఈ సినిమా అంటే రిలీజ్ అయిన తర్వాత పాలిటిక్స్లో ఒక డిఫరెంట్ చేంజ్ రావాలని ఆయన అంటున్నారు, మంచి ఉద్దేశమే. కొన్ని విషయాలు ఉన్నాయి, అది ఎందుకంటే ప్రజలు రీచ్ అయితేనే అది వాళ్ళు అండర్స్టాండ్ చేసుకుని వాళ్ళకి అవేర్నెస్ వచ్చి సో ఇలా ఉంది ఇలా జరుగుతుంది అని ఒక మంచి పొలిటికల్ ఎడ్యుకేటివ్ ఫిలిం. దాంతోపాటు ఏంటంటే వేరే యాంగిల్స్ ప్రొడ్యూసర్ గారు చెప్పారు, రైతుల గురించి అవన్నీ చెప్పారండి. Overall it's nice clean film అండి. Family can watch this film. And ముఖ్యంగా పొలిటికల్లో అంటే సీఎం గారు పెళ్ళాలంటే ఆలే కదా అని కాకుండా every political person ఈ సినిమా అంటే ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన నైస్ ఫిలిం అంటే. సో ముందుగా నాకు ఫస్ట్ thanks ఏంటంటే వాకాడ అప్పారావు గారు, ఆయన నాకు ఫోన్ చేసి ఈ సినిమా గురించి ప్రొడక్షన్ గురించి చెప్పారు. సో నాకు ధైర్యం వచ్చింది, సరే ప్రొడక్షన్, ఎందుకంటే నాకు బీఆర్కే గారు నాకు పరిచయం లేదు, ఎందుకంటే ఎవరు ప్రొడ్యూసర్ అడిగితే వాకాడ అప్పారావు గారు, వాకాడ అప్పారావు గారు నాకు ఇప్పుడు కాదండి 1981 నుంచి నాకు పరిచయం, కోడి రామకృష్ణ గారితో పాటు. సో దాని తర్వాత సబ్జెక్ట్లోనే క్యారెక్టర్స్ బాగున్నాయి, బట్ ఆర్టిస్ట్ ఎవరని చెప్తే ఆయన అజయ్ గారు అన్నారు. Ajay is a wonderful artist అండి. He suits the role impeccably, he suits the role అండి. చాలా బాగా చేశారు. నేను చేసిన 2-3 సీన్లు చాలా బాగా చేశారు. He's done his best. And Indraja గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, is a wonderful actress. And any క్యారెక్టర్లో ఉన్న డ్రెస్ వేసుకుంటే దాని తగ్గ she takes the cake. దీంట్లో she's done a wonderful role. And I know long long work as heroine also work చేశాను. Very dedicated artist, both of them and very dedicated artist. And ఒక డిసిప్లిన్ ఉంది, పద్ధతి ఉంది. వచ్చాము అక్కడ, they treat the set as a temple, they don't fool around and all that. Of course joking apart, but they're on the set అనమాట. అలాగే మన ఆలీ గారు కూడా. సో ఇలాంటి ఆర్టిస్టులు పెట్టడం కూడా అది చాలా ఇంపార్టెంట్. చాలా సినిమాలు నేను చేస్తున్నాను, క్యారెక్టర్స్ బాగున్నాయి కానీ దానికి తగ్గ ఆర్టిస్టులు లేరు. దానివల్ల cinema one of the reasons for చిన్న సినిమాలు ఫ్లాప్ అవడానికి కారణం కూడా ఏంటంటే రైటర్ బ్రహ్మాండంగా రాస్తున్నాడు స్టోరీ, బట్ దానికి సరైన క్యారెక్టర్ అంటే ఆర్టిస్ట్ ఎప్పుడైతే లేరో డ్రాప్ అయిపోతుంది. ఈ సినిమాలో that is one thing. Making వైజ్గా కూడా ఎక్కడ ప్రాబ్లం ఏం లేదండి, చాలా హ్యాపీగా చేశారు. Thanks to cameraman Srinivas గారికి. అండ్ మెయిన్ ప్రొడ్యూసర్ గారు, అసలు నేను ఆయన చూడలే, ఇప్పుడే పరిచయం అయ్యారు నాకు బయట. నేను ఈయనండి ప్రొడ్యూసర్ చెప్పి పరిచయం చేశారు. అండ్ రమణ గారు డైరెక్టర్ ఏంటంటే నేను ఆన్ the phone మాట్లాడిన తర్వాత కలిసాం. సో ఆన్ the set ఏంటంటే అది వాజ్ నో కన్ఫ్యూజన్ అండి. సీన్ ఇవ్వడం, షార్ట్ ఇది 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 టకటకనే అయిపోయింది. సో ఓవరాల్ నాకు ఇది ఒక మంచి ఫిలిం అవుతుంది. అండ్ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది చూడాలి, కామన్ మ్యాన్ కూడా చూడాలి. You definitely enjoy it and కొన్ని న్యూ ఐడియాస్ ఇచ్చారు. సో ఆన్ the whole మీ ఆశీర్వాదాలు ఉండాలంటే ఈ పిక్చర్ సక్సెస్ కావాలి. బీవీకే గారు, రమణ గారు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి. And thanks to all the artist, Srinivas గారు కూడా అందరికీ thanks చెప్తున్నానండి.